రాముడు చిన్నప్పుడు కౌసల్యదేవి విష్ణువుకు చేసి పెడుతుంది కాని రాముడా లడ్డూల్ని తీసుకుని మహల్లోకి వచ్చిన పక్షులకు పెరుతూ ఉంటాడు అది చూసిన కౌసల్యదేవి రామా ఇది విష్ణు ప్రసాదం దీన్ని వ్రథాచేయకుండాదూ నాయనా అని అంటుంది అలాని పక్కకు చూడగా ఎటువైపు చూస్తున్నాకూడా ఆమెకు ఆ రాముడే కనబడుతూ ఉంటాడు ఏమైందో కౌసల్యాదేవికి అసలు అర్థమవ్వదు అప్పుడు రాముడు విష్ణువుగా మారిపోయి ప్రత్యక్షమవుతాడు అప్పుడు కౌసల్యాదేవి నమస్కరిస్తూ స్వామీ ఇదేమీ మాయా పుత్రుడిలో మీరు ఎందుకు కనబడుతున్నారు అని అడుగుతుంది అప్పుడు విష్ణువు నవ్వుతూ ఇలా అంటాడు తల్లి ముందు జన్మలో నీవు మరియు నీ భర్త దశరథుడు మీకు సంతానం కలగలేదు అని నాకు కఠోరమైన తపస్సు చేశారు అప్పుడు నేను ప్రత్యక్షమై మీకు ఏం కావాలో కోరుకోండి అని అడిగాను అప్పుడు మీరిద్దరూ నన్ను మీ పుత్రుడిలాగా జన్మించాలి అని వరం కోరుకున్నారు ఆ జన్మలో అది సాధ్యం కాదు కాబట్టి తరవాత జన్మలో మీరు కోరుకున్నదీ జరుగుతుందీ అని వరం ప్రసాదించాను అప్పుడు మీరు నన్ను ఇలా అడిగారు మీరు నా కడుపున్న జన్మిస్తారు అని నాకు తరవాత జన్మలో గుర్తు కదా మీరే ప్రత్యక్షమై నాకు చెప్పండి అని అడిగావు అందుకే నేను ఇప్పుడు వచ్చి మీకు ఇదంతా చెబుతున్నాను ఈ రాముడు ఎవరో కాదు నా స్వరూపమే అని చెబుతాడు అది విని కౌసల్యాదేవి ఆనందంతో ఏడుస్తూ స్వామి ఇప్పుడు మీరు చెప్పినది ఏదీ నాకు గుర్తుకు ఉండకుండా చేయండి ఎందుకంటే మిమ్మల్ని నేను ఒక భక్తురాలిలాగాకుండా ఒక అమ్మలాగా ప్రేమతో పెంచుతాను అని అంటుంది అది విని విష్ణు సంతోషించి అమ్మా అని కౌగలించుకుని ఆమెకు ఇదంతా గుర్తులేకుండా చేస్తాడు అలా మన రాముడు భూమిమీద ఇలా జన్మించాడు అందరూ చెప్పండి జై శ్రీరాం